మొదటి ప్రశ్న, కుతుబ్ మినార్ కట్టించిన సంవత్సరం సుమారుగా క్రీస్తు శకం 1399, 1199, 1299, 1099. ఇక్కడ option B is the right answer. రెండవ ప్రశ్న, ప్రజలకు ఉపయోగపడే కట్టడాలు చెరువులు, కోటలు, సమాధులు, రాజభవంతులు. ఇక్కడ ఆప్షన్ ఏ చెరువులు is the right answer. మూడవ ప్రశ్న, హవేలీలు డాష్ కు చెందినవి. రాజులకు, గ్రామీణులకు, వర్తకులకు, రాణులకు. వర్తకులకు is the right answer. నాలుగో ప్రశ్న, కువ్వత్ అల్ ఇస్లాం ఏ మసీదులో కలదు? Chennai, Kolkata, Mumbai, Delhi. Option D is the right answer. ఐదో ప్రశ్న, రాబిట్ లేదా కార్బోల్డ్ విధానాన్ని ఈ శతాబ్దాలలో ఉపయోగించారు. 7 నుంచి 13, 2 నుంచి 5, 3 నుంచి 6, 4 నుంచి 8. 7 నుంచి 13వ శతాబ్దాలలో ఈ విధానాన్ని ఉపయోగించారు. ఆరో ప్రశ్న, చందేలా రాజైన దంగదేవుడు నిర్మించిన దేవాలయం? విష్టాలయం, శివాలయం, రామాలయం, దుర్గాలయం. ఆప్షన్ బి శివాలయం is the right answer. ఏడవ ప్రశ్న, ఆ కాలంలోని దేవాలయాలలో అన్నింటికన్నా ఎత్తైన శిఖరం కలిగిన దేవాలయం ఉన్న ఊరు? Tiruvannamalai, Tiruttani, Thanjavur, Tirumala. Option C is the right answer. ఎనిమిదవ ప్రశ్న, ట్రూ ఆర్చ్ ఏ శతాబ్దం నాటిది? 2వ శతాబ్దం, 3వ శతాబ్దం, 10వ శతాబ్దం, 14వ శతాబ్దం. Option D is the right answer. తొమ్మిదవ ప్రశ్న, కాకతీయుల రాజధాని ఏది? Orugallu, Hyderabad, Parakala, Bhupalpally. Option A is the right answer. 10వ ప్రశ్న, స్వర్ణ దేవాలయం ఎక్కడ ఉంది? Delhi, Amritsar, Jaitsar, Jaisalmer. Option B is the right answer. 11వ ప్రశ్న, 9వ శతాబ్దం నాటి శ్రీమార శ్రీవల్లభుడు డాష్ రాజు? Chera, Chola, Pandya, Chalukya. Option C is the right answer. 12వ ప్రశ్న, రాజేంద్ర వన్ కాళీమాత విగ్రహాన్ని డాష్ నుంచి తెచ్చాడు? Bengal, Bihar, Punjab, Kalinga. Option 1 is the right answer. 13వ ప్రశ్న, మహానవమి దిబ్బ డాష్ రాజుల నిర్మాణం? Kakatiya, Vijayanagara, Mysuru, Wodeyar, Pandya. Option B is the right answer. 14వ ప్రశ్న, తన స్వీయ చరిత్రలో తోటల మీద తనకున్న మక్కువను వివరించిన వారు? Rajendra one, Srimara, Babur, Humayun. Option C is the right answer. 15వ ప్రశ్న, చిహిల్ సుతున్ను నిర్మించిన వారు? Akbar, Babur, Humayun, Shahjahan. Option D Shahjahan is the right answer. 16వ ప్రశ్న, కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభించినది? కుతుబుద్దీన్ ఐబక్, నాదిర్ షా, ఇల్టుట్మిష్, ఆరాం షా. కుతుబుద్దీన్ ఐబక్. 17వ ప్రశ్న, కుతుబ్ మినార్ నిర్మాణాన్ని పూర్తి చేసింది ఎవరు? Qutubuddin, Iltutmish, Balban, Babur. Option B is the right answer. Qutub Minar ఎన్ని అంతస్తుల కట్టడం? 3, 4, 5, 6. 5 అంతస్తుల కట్టడం. 19వ ప్రశ్న, కందిరియ మహాదేవ శివాలయాన్ని క్రీస్తు శకం 999లో ఈ చందేల రాజు నిర్మించాడు. దంగదేవుడు, రంగదేవుడు, గంగదేవుడు, పైవారందరూ. Option A is the right answer. 20వ ప్రశ్న, రాజరాజేశ్వర దేవాలయం ఇచ్చట కలదు? Thanjavur, Kanchi, Chennai, Hyderabad. Option A is the right answer. 21వ ప్రశ్న, కాకతీయుల రాజధాని ఏది? Khammam, Warangal, Kazipet, Nizamabad. Option B Warangal. 22వ ప్రశ్న, షాజహాన్ నూతన రాజధాని? ఢిల్లీ, షాజహానాబాద్, Amritsar, Hampi. Shahjahanabad is the right answer. 23వ ప్రశ్న, ఇల్టుట్మిష్ నిర్మించిన పెద్ద జలాశయం ఏది? దేహ్లీ కుహానా, ఔజీ సుల్తానీ, రాజ్గారి జలాశయం, పైవన్నీ. Option D is the right answer. 24వ ప్రశ్న, శ్రీమార శ్రీవల్లభుడి చేత ఓడించబడిన శ్రీలంక రాజు? Sena 1, Sena 2, Sena 3, Sena 4. Option A Sena 1 is the right answer. 25వ ప్రశ్న, గజనీ మహమ్మద్ ఈ చోళరాజుకు సమకాలీకుడు? రాజరాజ, రాజేంద్ర 1, కులోత్తంగ, రాజేంద్ర 2. ఇక్కడ option B is the right answer. 26వ ప్రశ్న, విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించినది ఎవరు? పల్లవులు, చోళులు, విజయనగర రాజులు, కాకతీయులు. Option C is the right answer. 27వ ప్రశ్న, అష్టబిహిస్ట్ అనే ఉద్యానవనం వీరి సమాధి మధ్య ఉన్నది. Akbar, Humayun, Jahangir, Shahjahan. Option B is the right answer. 28వ ప్రశ్న, షాజహాన్ నిర్మించిన కలికీతురాయి? తాజ్మహల్, నెమలి సింహాసనం, పై రెండు, ఏది కాదు. Option A is the right answer. 29వ ప్రశ్న, కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ఇల్టుట్మిష్ పూర్తి చేసిన సంవత్సరం? క్రీస్తు శకం 1200, క్రీస్తు శకం 1220, క్రీస్తు శకం 1229, క్రీస్తు శకం 1250. ఆప్షన్ సి క్రీస్తు శకం 1229. 30వ ప్రశ్న, రెండు నిలువు స్తంభాల పైన అడ్డంగా దూలాలను ఉంచి పైకప్పు, ద్వారాలు, కిటికీలను అమర్చి నిర్మించే కట్టడాన్ని ఈ విధంగా పిలుస్తారు. ట్రాబిట్, కార్బెల్ట్, పై రెండు, ఏది కాదు. Option C is the right answer. 31వ ప్రశ్న, షాజహాన్ పెద్ద కుమారుడు ఎవరు? Dara Shikoh, Aurangzeb, Murad, Humayun. Option A is the right answer. 32వ ప్రశ్న, ఖజురహో రాజప్రసాద సముదాయంలో కేవలం వీరికి మాత్రమే ప్రత్యేకించి దేవాలయాలు ఉన్నాయి. రాజులు, మంత్రులు, సామంతులు, పరగణాధిపతులు. ఇక్కడ option A is the right answer. 33వ ప్రశ్న, తలుపుల మీద కిటికీల మీద ఉంచిన మొత్తం నిర్మాణపు బరువును ఒక్కొక్కప్పుడు కమానుల మీద, సొరంగాల పైకప్పులకు, గుమ్మటంపై కప్పులకు కూడా ఉపయోగించే కట్టడాన్ని ఈ విధంగా పిలుస్తారు. ఆర్క్యుయేట్, అచ్యుయేట్, గుమ్మటం, dome. A is the right answer. 34వ ప్రశ్న, సున్నపురాయి మిశ్రమాన్ని కమానులకు, గోపురాల పైకప్పులకు ఈ సంవత్సరం తర్వాత నిర్మించిన భవనాలలో విరివిగా ఉపయోగించారు. క్రీస్తు శకం 1190, క్రీస్తు శకం 1290, క్రీస్తు శకం 1390, క్రీస్తు శకం 1490, క్రీస్తు శకం 1190. 35వ ప్రశ్న, రాజరాజేశ్వర దేవాలయాన్ని నిర్మించినది? రాజరాజదేవుడు, రాజేంద్ర దేవుడు, గంగదేవుడు, దంగదేవుడు. రాజరాజదేవుడు is the right answer.